సార్, మీకు నోటీసులు ఇచ్చారు కదా, దానిపైన?
ఏమి నోటీస్ ఏముంది కానీ, నోటీస్ అంటే మీకు అందరికీ తెలుసు కదా ప్రభుత్వం వచ్చినాక ఏ విధంగా జరుగుతున్నదని. నాకేం నోటీస్ ఇచ్చింది, ఒక తూరి వచ్చి ఏమిటి అని అడగాల మిమ్మల్ని రండి అని చెప్పి నోటీసు అంటే దీంట్లో వచ్చింది నాకు, ఇది వాట్సాప్లో. దానికి నేను రిప్లై ఇచ్చిన.
మీ మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదైనట్టుంది, దాంట్లో చాలా సెక్షన్లు కూడా మీ మీద పెట్టినట్టు చూపిస్తున్నారు సార్.
నా పైన ఎఫ్ఐఆర్ నమోదు అయింది అనేది నాకు తెలియదు, కానీ నీ ద్వారా ఎఫ్ఐఆర్ నమోదైందని తెలుస్తూ ఉన్నది.
అంటే లిక్కర్ కుంభకోణంలో స్కామ్ జరిగింది.
అసలు లిక్కర్ కుంభకోణం అంటేనే అసలు ఎందుకు లిక్కర్ కుంభకోణం లిక్కర్ కుంభకోణం అంటున్నారు మీరు కానీ ఏ జనాలు కూడా చంద్రబాబు నాయుడు ఎల్లో మీడియా చెప్పేది ఎందుకు వింటూ ఉండారో నాకు అర్థం కల. కుంభకోణం ఎప్పుడు జరుగుతుందండి? ఈ లిక్కర్కి సంబంధించింది మేము గవర్నమెంట్ తరఫున చెప్పినటువంటి షాపులు అవి. గవర్నమెంట్ తరఫున కూడా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్ర చేసినప్పుడు మహిళల కోరిక అది. మహిళల కోరికలో మాకు కంప్లీట్గా మద్యపాన నిషేధం మాకు కావాలని వాళ్ళు కోరితే దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తామని చెప్తే దశల వారీగా ఓన్లీ అది గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేశారు. షాపులంతా కూడా గవర్నమెంట్దే. కొత్తగా మనం డిస్టిలరీ తీసుకుని రాలా. ఇప్పుడు ప్రైవేట్గా కానీ ఇచ్చుంటే ప్రైవేట్లో మనకి ఏదైనా కుంభకోణాలు జరిగింది, లేదా డిస్టిలరీ కొత్తగా ఏదైనా ఇచ్చుంటే దాంట్లో కుంభకోణం జరిగిందంటే దానికి ఒక అర్థపత్రం ఉండదు. కంటే అసలు సార్ ఈ సారా వ్యాపారాలు చేసింది ఏ ప్రభుత్వంలో ఎవరెవరు సారా వ్యాపారాలు చేసింది అందరికీ తెలుసు కదా. ఈరోజు మన గవర్నమెంట్ వచ్చినాక, తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినాక కూడా బ్రాండ్ షాపులు ఎవరు ఎత్తుకున్నారు, బెల్ట్ షాపులు ఎవరు ఎత్తుకున్నారు, ఇట్టాడి దాంట్లో కుంభకోణాలు వస్తున్నాయి. కానీ ప్రజలకు గవర్నమెంట్ షాపుల్లో కుంభకోణాలు ఏముండదు నాకు అర్థం కాల.
డిజిటల్ పేమెంట్ కూడా షాపుల్లో పెట్టలేదు, ఎలక్షన్ ముందు మై పెట్టారని కూడా కొంచెం వర్షన్ వస్తుంది.
డిజిటల్ పేమెంట్ ఇంకొక పేమెంట్ అని వాళ్ళు ప్రచారం చేయాల్సిందే. ఇప్పుడు మాదిరిగా ఇప్పుడున్న వ్యవస్థ అప్పుడు మాదిరి ఉండదా? ఈరోజు వ్యవస్థ ఎంత గందరగోళంగా ఉంది. ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు కూడా లైసెన్సులు, ఎమ్మెల్యేలకు సంబంధించిన వాళ్ళే బ్రాండ్ షాపులు, ఇంత విచ్చలవిడిగా పోతుంది. దీనివల్ల ఈ పొద్దు ఏమైంది, ఒక 1 ఇయర్లో ఎన్ని మర్డర్లు జరుగుతున్నది, ఎన్ని రేప్ కేసులు జరుగుతున్నది, గంజాయికి దొరకని చోటే లేదు ఈ ప్రభుత్వంలో. మరి మా ప్రభుత్వంలో అట్లా లేదు కదా. ఆ పొద్దు డీజీపీ దగ్గర నుంచి కింద వరకు వైజాగ్ సంబంధించిన ఆ గంజాయి తోటలంతా కూడా డిస్ట్రాయ్ చేసినాం కదా. ఎన్ని కేసులు పెట్టించగలిగినామో. అప్పుడు ఇన్కమ్ అనేది ఉండదు కదా. కన్జ్యూమర్స్ని తగ్గించి రేట్లు కూడా ఎక్కించింది, ఎందుకంటే పేదవాడు తాగకుండా ఉంటాడని రేట్లు కూడా ఎక్కించినాము. ఒకవేళ కన్జ్యూమర్స్ తగ్గినా కానీ రేట్లు అంత ఎందుకు ఎక్కించినారంటే కూడా దానికి కూడా మేము రీజన్ చెప్పినాము. ఇంక దీంట్లో కుంభకోణం కుంభకోణం అంటే ఏమిటి కుంభకోణాలు నాకు అర్థం కాల. ఈ తప్పుడు కేసులు పెట్టుకుని ప్రతి ఒక్కరిని బాధించాలా, ప్రతి ఒక్కరిని ఇంపార్టెంట్గా ఉండే వాళ్ళందరినీ బాధించాలనే ఆలోచనతో ఏదైనా చేస్తే మనం చెప్తుంది కదా. ఇదే చంద్రబాబు నాయుడు ఓపెన్గా చెప్పాడు కదా, నారాయణస్వామి నా క్యారెక్టర్ విషయంలో అతన్ని నేను కరప్టెడ్ అని చెప్పలేను. గంగాధర నెల్లూరు చెప్పినాడు కదా, మీరు కూడా ఉన్నారు కదా. ఇంకోటి ఏమంటే ఎక్కడైనా టీ తాగడు, ఇంకోటి చేస్తే చౌరలు, నేను ఎక్కడ చౌరలు పెట్టలేదు. మేము ఏదైనా పాలసీ ఉంటుంది, అది వచ్చి క్యాబినెట్ పాలసీ ఉంటుంది, అంతేగాని ఇంక వేరే రకంగా మేము అది సపరేట్ కార్పొరేట్ కూడా ఉంటుంది, కార్పొరేట్కి సంబంధించి వాళ్ళు చూసుకుంటారు. ఎందుకు ఈ విధంగా జగన్మోహన్ రెడ్డిని బదనాం చేయాలని జగన్మోహన్ రెడ్డి పైన ఇంత ద్వేషం పెంచుకోవాల్సిన కర్మ ఈ ప్రభుత్వానికి ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాల.
రైట్ సార్, అంతే.
Okay sir.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.